Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
అక్షతలు పసుపు కుంకుమ దగ్గర పెట్టుకోండి, మంగళారతి రెడీ చేసుకోండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భ్యాం ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్య నమః.
అక్షతలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ పరాశక్తమయ బ్రహ్మ స్వరూపాభ్యాం లక్ష్మీన శ్రీ ఇచ్ఛాశక్తి బ్రహ్మ స్వరూపాభ్యాం క్రియాశక్తి బ్రహ్మ స్వరూపాభ్యాం శ్రీ జ్ఞానశక్తి బ్రహ్మ స్వరూపామణే నమః.
లక్ష్మీనారాయణాభ్య నమః. వాణీనగర్భాభ్య నమః. శశిపుందరాభ్య నమః.
అచ్యుతాయ స్వయం భో విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. అక్షతలు తీసుకోండి, వాసన చూసి వెనుక చేసుకోండి. ఉత్తేజందబోధ భుమారకాయ దేశాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రణవస్య ప్రణో దేవే ప్రాణాయామ్యః. ఓం భో హోం భవః ఓం సువాహ ఓం మహః ఓం జనః ఓం తపదావర్యో మధ్యప్రదేశే యజమానస్య దేవదేవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ సీతారామచంద్ర స్వామి పునః ప్రాణమిహనో దేహి భోగం జక్పసేమ సూర్యమిత్రంతమనమతేర్బలయానం స్వస్తి అమృతవై ప్రాణః అమృతమాపః ప్రాణానేవ దాస్తానం పుష్పేనావాక్య.
మూడు వేలతో ముక్కును పట్టుకోండి, శ్వాసను పీలుస్తూ.
ఆకులు తీయండి. రూపాయ నమః, జగన్మయాయ నమః, జ్యోతిర్మయాయ నమః, గణదక్షాయ నమః, పాలచంద్రాయ నమః, జగద్గురువే నమః, ప్రపంచకారకదక్షాయ నమః, సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః, శ్వేతవర్ణాధిపతి దేవతవర ప్రసాదం శిరసా గృహ్ణామి. శతవిధి దేవత సంపూర్ణ ప్రాణబల సిద్ధ్యర్థం ఆది గణపతి దేవత సంపూర్ణ కరుణాకక్ష బల సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుషతేంద్రయాయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమి సోమం ధనస్సు సోమినో మత్స్యమాత్సర్యం నలో భువనాజుపామితి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సమాదిశో జహి. ఓం శాంతి శాంతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామావకజా జలంతేం దృప్తాం దర్పయంతి.
కొంచెం అటు జరుపుర్రి.
రామచంద్ర స్వాముల వారికి, రాఘవ రామచంద్ర స్వాముల వారికి. పూడూరు గ్రామ ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పవచ్చు ఈ రోజున. ఎందుకంటే రామచంద్ర స్వామి దేవాలయం నిర్మాణం చేయడం అంటే పూర్వజన్మ సుకృతం, అందులో అదృష్ట భాగ్యం అని చెప్పుకోవచ్చు మన పూడూరు గ్రామ ప్రజలందరూ కూడా. అది మరి ఎప్పుడైతే మనం నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నామో అప్పటి నుండి ఎలాంటి ఆటంకాలు లేకుండా అకుంఠిత దీక్షతో ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఈ యొక్క దేవాలయం అతి త్వరగా త్వరగా నిర్మాణం జరుగుతుందండి. మరి ఆ రామచంద్ర స్వామి అనుగ్రహం ఉంటేనే వారి యొక్క మనసులకు వెళ్ళి ఎవరైనా అడగక ముందే మనకు చందారూపకరంగా దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇప్పటి వరకు కూడా. మరియు అతి తొందరలోనే ఈ యొక్క దేవాలయం నిర్మాణం కూడా పూర్తి అవుతుంది. మరి రానున్న మన శ్రీరామ నవమికి అంగరంగ వైభవంగా మన దేవాలయాన్ని విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని కూడా చేసుకోవడానికి మనం ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. ఆ స్వామివారి అనుగ్రహం మన పూడూరు గ్రామ ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ దేవాలయానికి కావలసినటువంటి నిధులు ఇంకెవరైనా కానీ ఇచ్చేటటువంటి వారు ఎవరైనా కానీ ఆ యొక్క స్వామివారి యొక్క వారి మనసులోకి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారములు అందించి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలే కానీ, ఇంకా దేవతా విగ్రహములకు సంబంధించినటువంటివి కానీ, ఇంకా దేవాలయాన్ని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులకే కానీ సహాయ సహకారములు అందించి రామచంద్ర స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. మరి అలాగనే ఈ యొక్క ఈ రోజున ఈ యొక్క దేవాలయం నిర్మాణం చేసుకుని అతి తొందరగానే మనం కడప ముహూర్తానికి రానే వచ్చాం. మరి ఈ రోజున దివ్యమైనటువంటి ముహూర్తం కావున ఆ యొక్క స్వామివారి అనుగ్రహం చేత, రామచంద్ర స్వామి యొక్క అనుగ్రహం చేత ఈ రోజున మనం ఈ యొక్క దేవాలయానికి కడప ముహూర్తం కూడా నిర్ణయం చేసుకొని కడపను పెట్టుకోవడం జరిగింది.